ఏమండి, ఇంట్లో ఎవరున్నారండి? పిలిస్తే పలకరేం తప్ప పని మీద ఉన్నట్ట పని అయిపోయినాక ఫోన్ మాట్లాడతా. ఏమండి
దయచేయండి బాబు, దయచేయండి. లోపలికి వచ్చారుగా, ముచ్చెందుకు భయపడ్డారా?
భయం ఎందుకు తప్ప, బలిచినాడు భయం లేడు, సిగ్గినాడు సిగ్గేలాడు.
అబ్బాయి పండితుడే
ఎక్కాలు ఏడాడు కూడా వద్దు, ఇప్పుడే ఒంట్లో ప్రాక్టీస్ పెట్టా.
బాబాబు, వెనకండి.
ఏ నాగుబాబులు ఏమన్నా పెట్టావా ఏంటి?
ఆ చిన్నమ్మాయి చిత్తగింది బాబు.
సీలియా
ఆషాఢం వెళ్ళాక ఆరంభం చేద్దామని వీలు కాక సీల్ తీయలే.
మంచిలో చూసి మందలేక ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పనికి అందరూ వారొస్తారంటారు నాయన.
ఎందుకు రావు తప్ప దండేసి దండం పెడతారు కానీ దౌడు పెడతారు అన్నట్టు ఈ గది ఎవరిది?
పెద్దమ్మాయి chintamani బాబు.
వాసన చూస్తేనే వాసిపోవాలనిపిస్తుంది.
ఒంగోలు కాస్త లోపలికి చూడయ్యా.
చూసా, ఏమి కిచెను, ఏమి వాకలు, ఏమి బెడ్డు, అన్ని కర్ర బరువులు కుర్చీ బరువులు పెట్టించావే.
అవే కాదు, కూలింగ్ మిషన్లు, సీలింగ్ ఫ్యాన్లు కూడా ఉన్నాయి.
అవి అవసరమే. వచ్చిన మనిషికి బల్ల పెట్టినప్పుడు స్విచ్ ఆన్ చేస్తే మిషన్ దాంట్లో అదే పని చేస్తుంది. అబ్బా, చక్కని బ్యాట్స్మెన్. ఈ గది ఎవరిది?
ఆ గది నాదే బాబు.
ఏమి దాపు పండించావే?
ఏం చెప్పమంటారు బాబు, వెనక మధ్యలో స్వామి ముద్దు ముద్దుగా రుద్ది రుద్ది శుభ్రం చేసి వాడుకున్నాను.
ఏ ఆయన ఇప్పుడు లేడా?
లేరు బాబు, ఆయన పోయిన తర్వాత అద్దం లాంటి గది అడుగులా తయారై పని లేక పాడైపోయి వాడకం లేక వదిలేసి
లతబ్బా, నువ్వు అట్లా ఫీల్ అయితే నేను ఫెయిల్ అయిపోను. ఎంతవరకు కొంత నీకు తగ్గోడు నీకు నలుగురు కూలీలు పంపిస్తా కానీ రోజు నుంచి బండ కలిగించి సున్నం కొట్టించి సోకు చేయొచ్చు. బజ్జీలు అమ్ముకునే వాడికైనా పనికొస్తుంది.
అయింది పోయింది అనవసరం. తూర్పు ఉంటుంది, కాడు ఉంటుంది. సరిగా బాబు గారు గదులు చూశారు, గదులు అలంకారం చూడండి.
గాంధీ తాతలు, జవహర్లాల్ నెహ్రూ, పొట్టి శ్రీరామయ్య, ఈయనెవరు కొణిజేటి రోశయ్య గారా? అత్తబ్బా, వీళ్ళంతా ఎవరనుకున్నావు? వంశీయులే.
అలా చూడండి బాబు,
నమాన స్వామి, నటరాజ స్వామి, నాగేంద్ర స్వామి.
మీలాంటి వారికి ధైర్యం కోసం అలా పెట్టించా బాబు.
అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇంతకీ ఆ ఫోటో ఎవరిది?
ఆ ఫోటో నాదే బాబు.
బాబు లతబ్బా, నువ్వేదో కాలు పైకెత్తున్నాడు, ఒంగోలు పెడుతున్నాడు.
అయ్యో భలేవారు, నాదే నాయన.
దండం
అది నాటకంలో ఎండింగ్ సీన్ బాబు.
ఎండింగ్ లో బెండింగ్ అనమాట. అయితే చివరికి
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదు, అప్పుడే అత్తతో హాస్యాలు.
ఆశ మీద ఉందలేదమ్మా మీరు
ఆగండి బాబు, ఆగండి. అన్నీ సుబ్బారావు గారు సుబ్బారావు గారు అని ఒకే రీతిని కలవరించింది. ఇదిగోనమ్మ మీ రంగనాథ స్వామి సుబ్బారావు, మా స్వామి సుబ్బారావు ఇదిగో నాయన, మా నాయన వరహాల కుప్పమ్మ కుప్పే
కుప్ప కుప్ప అంటున్నావు అప్పు కోసమే.
అప్పు అసలు నైస్గా తప్పుకుంటారే,
తప్పుకోకపోతే గొప్పగా ఒప్పుకొని తగిలించుకుంటాను, తగినంత అడిగితే ఉండదు.
లేకపోతే పనులు ఏం చెప్పమంటారు?
వేస్ట్ మాటలే దొంగ దొన్నట్టే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేలుమని గెచ్చుల్లో చూసిందట.
ఏ ర్యాంగ్లీస్లో చూసిందబ్బా?
ఏ బ్రాండ్లో తెలియదు బాబు.
ఏం లేదులే, వెనక నుంచే ఎవరైనా ఒకే రకంగా కనపడతారు, కొండకు సొట్టు కొట్టినట్టు. ముందు నుంచే చూడగానే కంట్లో పడింది.
ఏమిటది?
కనిపించిందమ్మా రంగనాయకుడు స్వామి పంగనామాల గీతలు.
ఆనాలు గీతలా?
అత్తప్ప మనిషికి నియమం లేకపోయినా పర్వాలేదు, కానీ నాకు కాకపోయినా నా ఉండి ఒకడు ఎక్కడికి వెళ్ళాడు నోటికి నోరు పాలు చలామణి
నీ చలామణి మాట ఎలా ఉన్నా మా chintamani మాత్రం మిమ్మల్ని చూసింది మొదలు అమ్మా నా సుబ్బారావు గారి, అమ్మా నా సుబ్బారావు గారు ఒకే రీతిని కలవరుస్తూ మంచంలో ఎగిరెగిరి పడుతుంది బాబు.
ఎగిరెగిరి పడుతుందా? అత్తప్ప ఒకవేళ మంచం కింద ఎవడన్నా ఉన్నాడో చూసా,
శిక్ష అదేం కాదు బాబు, మీ మీద బెంగతో కూతురు అన్నం కూడా మానేసింది.
అది ఇద్దామలే.
అజీర్తి కాదు, ఆయాస కాదు, సేల్ ట్యాక్స్ వాళ్ళు చూసి సింగల్ జిల్లా పెట్టారు.
అది అర్థమైంది. పోలీసు వాళ్ళు చూసి నీ వ్యాపారస్తులు భయపడ్డట.
అలా ఎందుకుంటావు? మున్సిపాలిటీ వాళ్ళు చూసి కాఫీ హోటల్ వాళ్ళు కంగారు పడ్డారు.
ఇంతకు నేను ఇల్లు బయలుదేరే వేళ చాలా మంచిది.
ఏమైంది?
ఈగ లేదు టైగరు.
టైగరా? అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేం బాబు, రొచ్చు.
ఏంది రొచ్చ? ఆ వస్తే చెప్పు.
ఆ రొచ్చు. I want man
అబ్బో బట్టతలం ఎందుకు పరమ చుట్టని ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికి ఎందుకో పత్తి పేరమని సుబ్బారావుకి ఎందుకో సరసాలు.
ఆ టైగర్ అంటే తప్ప కుక్క.
నేను అలా అనుకోలేదు ఆయన, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
చీ కుక్క, అసలు కుక్క మాట ఎందుకు ఇక్కడ? ఈరోజు నిద్ర లేస్తూనే మా పోరపు ముఖం చూశా. వెదవలైన దాని ముఖం చూసి తమ్ముతాడు ఏదో ఒక నామం తగిలిందనమాట. ఎదురైతే ఎల్లి కనబడ్డది.
మీ మాటకేం కానీ నేను మా chintamani మాత్రం ఈరోజు ఏదో మంచిగా ఉందో చూసింది, లేకపోతే మీ అంత వారు మా ఇంటికి వస్తారంటారు నాయన.
ఏ ముఖం అయిందో తప్ప సిరిగల ముఖం చిత్రమైన ముఖం ఏడుంటేనో ఎవరిదే నీదే.
ఎవరు బాబు? అయ్యో నాదే.
అబ్బో మొన్న మరీ ఎరగ తీసుకుంటుంది. నీ ఖాతాదారులందరూ కాటికి పోయినా వస్తే నా తొడని గట్టి మొత్త ఇది. ఇది మారదుకు ఆంధ్రదేశానికే అనకట్టలాంటి దానివి.
మీరు మాత్రం తక్కువ నాయన, భారతదేశానికి బలగత్త లాంటి వారు కాదు.
అంతేనంటావా
అయ్యో మీకేం తక్కువ? ఎత్తు తక్కువ, ఎత్తు తక్కువ, వ్యాపారం తక్కువ, వ్యవహారం తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, ఏం తక్కువ నాయన?
అత్తబ్బా? మనకుంటే అంటున్నావా లేదా అలవాటు ప్రకారం అంటున్నావా?
అయ్యయ్యో మిమ్మల్ని పట్టుకుని అలా బాబు. బాబు గారు మీ అందము మీ చందము, బాబు గారు మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యాభూతి మీ చతురతయు ఏ ఇంటి ముందున
బ్రేక్. ఏందా పోదు ఇదో నీ బండిలో నువ్వు వాడు వినుకొండకు వచ్చాను నన్ను కదలుపు చేశావే.
భరతనాట్యం పని
అయినా నేనొచ్చి నీ బండి చూడటానికా, అమ్మాయి సమాధానం చూడటానికా?
ఆగండి బాబు, ఆగండి.
ఏమానండి, నాకు మూడు వచ్చేది వారానికి ఒక్కసారి వచ్చిన మూడు మొత్తం యమున దగ్గర ఇవ్వాలండి. ఇంకా లోపల పోయి నన్ను ఏం చేయాలా?
అవునవును అమ్మి సుబ్బారావు గారు చెప్పి లోనికి రమ్మను ఏమి చీ పాడు రంగనాయకి ప్రతి ఊరు దాని మాట ఏమిటి బాబు గారు? మీరు ఆ రంగనాయకి ఇంటికంటే వెళ్ళకండి, అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆనందం లెక్కప్ప మనుషులు బలంతాన్ని ఈడ్చుకెళ్తే ఏ కాదులే కండవా బట్టి పరపతి పెరుగుతుందని చాంపిల్గా 10-15 సార్లు పోయి అంతే.
ఆహా, చెయ్యి పట్టే కాలు పట్టానైనా 15 సార్లు పోయింది శాంపుల్ అనమాట.
పక్కన సున్నా పెడితే కదా పట్టింపు.
పట్టింపు పట్టింపు సున్నా కూడా కలుపుతూ పోయారు.
సున్నా కలిపి నిన్ను చూడగలిగేవన్నా ఏనాడో పెద్దల కలిసి రద్దయి తగ్గినాలు పెట్టలు కూడా చూపుట్టేవి. నాకు చదవకూడదు తప్పేనంటవా?
తప్ప తప్పున్నారా? మీ అంత వారు దాని గుమ్మము తక్కువస్తున్నారు.
అయితే లత్తప్ప ఈ మాటను ఈగలాని గుమ్మం దొక్కినట్టు తెలిస్తే
అన్నీ సుబ్బారావు గారు పెద్ద పెట్టుకోబోతున్నారమ్మా.
కాండ్రించి కేకరించి కన్యాకులాడయ్యి
బాబు సమావేశం దారిని దారి ఏం బాబు అంత వచ్చింది నాకు ఎప్పుడు రాదు బాబు.
ఏ నీకు రాదా? అసలు ఎప్పుడు
తాంబూలం వేసుకున్నప్పుడు రాదు. వచ్చిన వారకానికి అంత ఇంత వస్తుంది కానీ వరద కొట్టుకొచ్చిన ఉండ్రులా ఇంత మాత్రం రాదు.
ఇంకేమవుతుంది? మొన్న ఇంత కాలిపోయింది.
బాగా సెలవు ఇచ్చారు బాబు. మీ మేళాలు చేసే రోజుల్లో
ఊ చేశానమాట.
అన్నమాట ఏమిటి బాబు, ఉన్నమాట మేళాలకు నాయకురాలు.
ఓ అబ్బో, ఇది పందిరి బొమ్మ అనుకున్నా, ఒకప్పుడు పల్లకే
మేళాలు చేసే రోజుల్లో మీరు మమ్మల్ని తాకితే ఎంతో తప్పుగా భావించేవారు ఆనాటి అగ్రకులాల వారు. రాను రాను ఆ నియమనిష్టలు పోయి మీకు మడారిపోయి మా ఇంట పడుకోలేదు, మాకు తడేకపోతే తప్పు వచ్చిందని ఆయన ఈ మాటకి వచ్చి కానీ మనకేమైనా ఉందా?
బారు బారు చెల్లు చెల్లు ఏం తిక్క ఓ తేక
కాదు బాబు, తిక్క కాదు తిట్ట కాదు, ఇలా దగ్గర అని చెప్తాను.
వదిలే. అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చాను ఇక్కడే ఉంటాను. ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
కోపం గీరో నాకు తెలియక పోయి గురు గొట్టంలో చెప్పినాడు సార్.
నీ ఇష్టం వచ్చినట్టు చెప్పు, నాకు అర్థమైనట్టు చెప్పు.
అదే బాబు నల్లమందు వ్యాపారం.
ఏడు కట్టి ఎనగబెడతారు.
నన్ను ముట్టుకున్నారంటే మీ మామయ్య గారు చూస్తే బాధపడరు.
ఆయన ఎవరమ్మా? బోడపాటి సుబ్బారావా? తాళి కట్టాడు, తగిలి వచ్చాడమ్మా.
ఇదేం ఆడవాళ్ళ వాళ్ళ కోసం
ఉండాలిగా మరి చెకింగ్ వాళ్ళు ఇప్పుడు తప్పించుకోవడానికి. నల్ల ముందర చేసకు మనకు లేదు, మన అంతవరకు నాకు అవసరమా?
అవసరం మెల్లగంటారు బాబు. పూటకు తులం కానీ తులంన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది ఎక్కడ గది ఉన్నారా పన్నే.
పన్నా పట్టిన బడాయి కన్నారు కానీ భద్రచలేదు బయటపడరు.
సరే, ఈ రేత్రి ఎర్లీ మార్నింగ్ పొద్దునే ఉదయాన్నే మంచులో నుంచి ఇదిగో తాటినంత శుద్ధంత చాలా సైజు పెంచమంటావా?
చాలే బాబు, ఇంకా సైజు పెంచావనుకో సరుకు పట్టద్దు.
ఒక పని చేయి, పుట్టోడు 1000 మట్టంగా పట్టుద్ది. సరే ఎలా తిన్నావు?
అల్లుడు గారి పేరు చెప్పుకొని ఐస్ క్రీమ్ వాళ్ళ గారు ఐస్ నాటుకొని తింటారు.
ఎంత స్పూన్ నువ్వు చెంచాలు ఏంటంటే సాసర్లేనా?
చూడండి, చెంచాల స్పూన్లు మా ఇంట్లో లేవు నాయన. సాసలే కనుక పెద్ద పెద్ద బేషన్లు కూడా ఉన్నాయి.
వాటి బయట తీయకుండా అత్తపురం ఊరకొచ్చి లేదని ఊపి లేకుండా తినేవు. బాత్రూమ్ గుర్తుకుంటే రోత పడిపోతావు.
సరే కానీ ఆ జేబులో నల్లముందా వ్యాపారం
పనికి మాలిన కనిపిస్తే సిగ్గుమాలి ఎవరబ్బా?
సిగ్గుమాలింది బాబు.
సిగ్గుమాలి అదే పనికి మాలింది అంటే కానీ సిగ్గుమాలింది ఎవరు?
ఆహా, ఇప్పుడు దాకా సామెతలు సంఖ్యలు వేసారు, ఆ మాత్రం తెలుసు. అదే బాబు చుట్ట ముక్క
ఏ నేను చుట్టలు కాలుస్తావా?
కొత్త అమ్మాయికి కోపడుతుంది.
అయినా మానవుడు చూడు నా వలికి పెదల నల్లగా వేస్తాను. ముచ్చటైన పెదాల మీద మచ్చలేంటి
ఓ ఏమో మీకు ఒంటి నిండా మచ్చలు లేని మాకెక్కడ చిన్న మచ్చ ఉంటే తప్పు వచ్చింది నాయన.
లత్తప్ప? ఈ మాటను బాబు ఒంటి మీద ఎన్ని మచ్చలుంటే ఇంటికాడిన బిడ్డలు అన్ని లక్షణన్నట్టే. మీకు మచ్చలు పుట్టాయో పుచ్చి పురుగులు పడ్డట్టే. మీ వ్యాపారంగా తెచ్చారు. సిగరెట్ గిట్టిన పట్టుకుంటే గిట్టకుండా నలపండి నా తాకిచ్చు.
నా చేతికి ఇచ్చిన నలుపుండి ఇచ్చే అలవాట్లే లేదు కనుక మీకు పనికిరాదు.
సరే 10 పీస్ ఇస్తా. చందన మాడుతున్న కొనుక్కున్న సందులో కూర్చొని సాయంత్రం అయిపోయి నాకు ఈ ప్రాంతాన్ని వ్యాపారం.
ఈ 10 పీస్ నాకు తీసి కొబ్బరి పీస్ నాకు ఏ పీస్ వద్దు.
మరి
ఈ ముండా కొడుకు ఎక్కువ బయట వాళ్ళు పిచ్చిరేగిపోతాడు. బాబు గారు నాకు కావాల్సింది 1 రూపీ.
1 అదిగో 1 అంటే మరి
అయ్యో నా చేతికి ఇస్తున్నాను.
ఇప్పుడు దాకా తీసుకుంది నీకు సంచ సావి లత్తప్ప.